ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు బీహార్ గ్యాంగ్ దిగింది, సుపారీ కూడా కుదుర్చుకుంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్లో బీహార్ గ్యాంగ్ దిగడం ఏంటి, వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఏం పని, ఎవరితో సుపారీ కుదుర్చుకున్నారు, ఎక్కడ సుపారీ కుదుర్చుకున్నారు, ఏం చేయబోతున్నారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
బీహార్ గ్యాంగ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దిగింది, సుఫారీ కూడా కుదుర్చుకుంది అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఇంతకీ బీహార్ గ్యాంగ్ ఏంటి, ఆంధ్రప్రదేశ్లో దిగడం ఏంటి, వాళ్ళు ఎవరితో సుపారీ కుదుర్చుకున్నారు, ఏ విషయంలో సుపారీ కుదుర్చుకున్నారు, ఎక్కడ సుపారీ కుదుర్చుకున్నారు, ఏం చేయబోతున్నారు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అన్నం మొత్తం ఉడికిందని అంటే ఒక మెతుకు పట్టుకుంటే చాలు అంటారు. అలాగే బీహార్ గ్యాంగ్ దిగింది. బీహార్ గ్యాంగ్ తోటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడిని చంపడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సుపారీ కుదుర్చుకున్నారని చెప్పి పోలీసులు అనుమానిస్తూ కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. పదకొండు మంది బీహార్ గ్యాంగ్ను కూడా వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకుడిని చంపడానికి అని చెప్పి దా నిర్ధారణకి వచ్చారు ఆల్మోస్ట్ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి పోలీసులు. అయితే ఇక్కడ కేవలం ఇది టెక్కిలికి సంబంధించినటువంటి ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇష్యూగానే తీసుకోవాలా, లేదంటే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సంబంధించినటువంటి ఇష్యూగా తీసుకోవాలా దీన్ని అనేది మనం విశ్లేషించుకోవాల్సినటువంటి సమయం ఇది. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పడిన తర్వాత జరిగినటువంటి మర్డర్స్, జరిగినటువంటి అత్యాచారాలని మనం ఒకసారి గమనిస్తే కనుక ఒకే తరహాలో ఉంటాయి చాలా వరకు అత్యాచారాలు. కానీ ఇది చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి అత్యాచారాలు చేయటం, లేదంటే చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేయటం, లేదంటే నిద్రపోయే వాళ్ళ మీద పెట్రోల్ పోసి తగలబెట్టడం, లేదంటే పోయే పోయే వాళ్ళ మీద పెట్రోల్ పోసి తగలబెట్టడం, ఇలాంటివి ఇవన్నీ జరిగాయి. వీటి వెనక ఏం జరిగింది, ఇవి ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి అనే దాని మీద పోలీసులు ఈ మధ్యకాలంలో సీరియస్ ఎంక్వైరీ చేశారు, విచారణ చేశారు. ఇంటెలిజెన్స్ కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేసింది. తేలినటువంటి అంశం ఏంటంటే డ్రగ్స్ గంజాయికి యువత బానిసలు అయిపోయారు, వాళ్ళు ఇలాంటి వికృత చేష్టాలు చేస్తున్నారు. అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మూలాలు ఉన్నటువంటి వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు అనేది పోలీసులు అనుమానిస్తున్నటువంటి అంశం. అందుకే ఈగల్ ఈగిల్ అనేటువంటి ఒక సంస్థను, ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి దానికి డైనమిక్ ఐపీఎస్ ఆఫీసర్ని ఇన్ఛార్జ్గా పెట్టి ఈ డ్రగ్స్ గంజాయి ఎవరైతే బానిసలై ఉన్నారో వాళ్ళని అదుపు చేసేందుకు ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి శాంతి భద్రతలను కాపాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ లోపుగానే బయటకు వచ్చినటువంటి అంశం ఏంటి? బీహార్ గ్యాంగ్ ఇది. గతంలో ఎప్పుడు కూడా ఈ బీహార్ గ్యాంగ్లు వచ్చేసి సుఫారీ కుదుర్చుకొని హత్యలు జరిగినటువంటి సందర్భాలు తక్కువ ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రౌడీలకి ఏం కొదవలేదు, ఫ్యాక్షనిస్టులకు కొదవలేదు. కాబట్టి వాళ్ళు వాళ్ళే చంపుకోగలరు, వాళ్ళు వాళ్ళే బాంబులు వేసుకోగలరు. బీహార్ వాళ్ళని తీసుకొచ్చారంటే ఇది కొత్త సంస్కృతి. బీహార్ గ్యాంగ్లను తీసుకొచ్చి బీహార్ గ్యాంగులతోటి దందాలు చేసి భూదందాలు, ఆ భూదందాల్లో అడ్డుపడినటువంటి వాళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంపడానికి సుఫారీ కుదుర్చుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేది ఇప్పుడు పోలీసులు తాజాగా శ్రీకాకుళం జిల్లాలో వెలుగులోకి తీసుకొచ్చినటువంటి అంశం. ఈ లెక్కన మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తంలో బీహార్ గ్యాంగులు లేవు అని చెప్పి అనుకోగలమా? నేను అందుకే చెప్పింది, అన్నం ఉడికిందా లేదని ఒక మెతుకు పట్టుకుంటే చాలని. సో ఇప్పుడు పోలీసుల ముందున్న ఛాలెంజ్ ఏంటి? కేవలం టెక్కలి వరకే లేదంటే శ్రీకాకుళం జిల్లా వరకే కాకుండా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బీహార్ గ్యాంగులు ఎన్ని దిగినాయి, ఈ బీహార్ గ్యాంగులు ఎంతమంది దగ్గర ఏమేమి సుపారీలు తీసుకున్నారు, ఎవరిని హత్య చేయడానికి ఈ సుపారీలు తీసుకున్నారు అనే దాని మీద ఇప్పుడు పోలీసులు దృష్టి పెట్టాలి. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద అత్యాచారం జరిగింది కదా, ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ని చంపేస్తామని చెప్పి ఫోన్లు చేశారు కదా, ఫోన్లు చేసినటువంటి వాళ్ళని పట్టుకున్నారు కదా. తర్వాత సోషల్ మీడియాలో ఏ విధంగా వ్యక్తిగత జీవితాలని లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అనే దాని మీద ఖచ్చితంగా పోలీసు నిఘా పెట్టాలి. లేదంటే రాష్ట్రంలో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పేటువంటి అవకాశం ఉంది. లా అండ్ ఆర్డర్ లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు డే వన్ నుంచి ప్రచారం చేస్తున్నారు దేశవ్యాప్తంగా. ఢిల్లీ వెళ్ళి లా అండ్ ఆర్డర్ లేదు ఆంధ్రప్రదేశ్లో, మీరు రాష్ట్రపతి పాలన పెట్టండి అని చెప్పి ఆయన ధర్నా చేసినటువంటి లీడర్ ఆయన. ఇది డే వన్లే, day one day two Chandrababu Naidu గారు ఆ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టమని డిమాండ్ చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే రాష్ట్రంలో ఒక అల్లకల్లోలం జరగాలి, ఈ అల్లకల్లోలం నుంచి ప్రభుత్వ మార్పు జరగాలి అని కోరుకుంటున్నారు అనేది అర్థమవుతుంది. ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళకు జగన్మోహన్ రెడ్డి గారి తీరు చూస్తుంటే కనుక ఆల్రెడీ ఆయన మీద కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు అలాగే ఈడీ కేసులు. అవినాష్ రెడ్డి గారి మీద ఆల్రెడీ వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసుకు సంబంధించిన నిందితుడు. తాడేపల్లిలో ఉండేటువంటి, తాడేపల్లి చుట్టూ ఉండేటువంటి గ్యాంగ్ ఏదైతే ఉందో ఆ గ్యాంగ్ ఇప్పుడు బీహార్ గ్యాంగ్ తోటి టైఅప్ అయ్యింది అనేది పోలీసులు అనుమానిస్తున్నారు. సో ఆ దిశగా ఆలోచించి బీహార్ గ్యాంగుల్ని కానీ కంట్రోల్ చేయకపోతే రాబోయేటువంటి రోజుల్లో ఈ డ్రగ్స్ గంజాయి బ్యాచ్ తోటి ఈ గ్యాంగులు కూడా తోడైతే ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో తెలియనటువంటి సిట్యువేషన్. ఇప్పుడు తాజాగా జరిగినటువంటి సంఘటన ఏంది, టెక్కిల్లో నాగరాజు అనేటువంటి తెలుగుదేశం పార్టీ అక్కడ మండల అధ్యక్షుడు, అతను చేసిన పాపం ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆక్యుపై చేసినటువంటి భూముల్ని తిరిగి తీసుకోవాలి అని ఆయన డిమాండ్. అందుకని చెప్పి ఆయన్ని లేపేయాలి, ఆయన లేపేస్తే పోద్ది కదని చెప్పి పదకొండు మంది బీహార్ వాళ్ళతో సుపారీ కుదుర్చుకున్నారు. ఎంత కుదుర్చుకున్నారు, పది లక్షలు కుదుర్చుకున్నారని చెప్పి పోలీసులు ఇప్పుడు ప్రాథమికంగా వాళ్ళు విచారణలో తేలినటువంటి అంశం. బుడ్డా నాగరాజు అతని పేరు, ఏది తెలుగుదేశం పార్టీ. పలాసలో ఈ గ్యాంగ్ తిష్ట వేసింది. పలాసకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు అతను, బుడ్డా నాగరాజు అని అతను. అతను లేపేయాలని చెప్పి ప్లాన్ ప్లాన్ చేశారు. ఎవరెవరు ప్లాన్ చేశారు అని అంటే పోలీసులు విచారణలో అనుమానితులుగా ఎవరెవరు ఉన్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కూర్మాపు ధర్మారావు, అంపోలు శ్రీనివాసరావు, వీళ్ళని అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. సో వీళ్ళు వీళ్ళని విచారిస్తుంటే వాళ్ళకు అండగా ఎవరు వెళ్ళారు, మాజీ మంత్రి సీదిరి అప్పలనాయుడు వెళ్ళారు. అప్పలనాయుడు వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేసి మా కార్యకర్తల్ని మీరు విడిపిస్తారా లేదా, అన్యాయంగా అరెస్ట్ చేశారు అని చెప్పి ఆయన రకరకాలుగా ఆడ హుకుం జారీ చేసి గందరగోళం చేశారు. అయితే పోలీసులు వాళ్ళని విచారిస్తున్నారు. విచారిస్తే కనుక మొత్తం అసలు దీని వెనక ఎవరున్నారు ఏంటి అనేది బయటికి రాదు. సో టీడీపీ శ్రేణులే లక్ష్యంగా ఈ దాడులకి రాబోయే రోజుల్లో పూనుకుంటున్నారు అనేది పోలీసులు విచారణలో ప్రాథమికంగా తేలినటువంటి అంశం. సో కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ దగ్గర ఈ విచారణ జరుగుతుంది ఇప్పుడు ఈ బీహార్ గ్యాంగ్కి సంబంధించినటువంటిది. ఈ బుడ్డా నాగరాజుని హత్య చేయాలని చెప్పి ఎవరు అనుకున్నారు, పది లక్షలు ఎవరు ఇచ్చారు, ఇవన్నీ కూడా నిగ్గు తేల్చేటువంటి పనిలో పోలీసులు ఉన్నారు. ఇదేదో నీకు ఆ నియోజకవర్గానికో టెక్నికల్ నియోజకవర్గానికో లేదంటే ఆ కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి ఇన్సిడెంట్గా తీసుకోవడానికి లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బీహార్ గ్యాంగ్లు ఎన్ని ఉన్నాయని చెప్పి పోలీసులు నిఘా పెట్టాల్సినటువంటి అవసరం. లేదంటే ఎవరి మీద ఎప్పుడు హత్యాయత్నం లేదా హత్య చేసేటువంటి అవకాశం ఉందో తెలియనటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉంది అని చెప్పి ఈ సంఘటన మనకి ఒక ఉదాహరణగా కనిపిస్తుంది. పోలీసులు అలర్ట్ కాకపోతే కనుక ఏది ఏదైనా జరగచ్చు, జరిగేటువంటి అవకాశం ఉంది.
Okay
ఎందుకంటే అవతల వైపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలాంటి స్టెప్స్ చేస్తున్నారు అనేది ఉదాహరణగా ఈ సంఘటన నిలుస్తుంది.
okay sir, thank you so much.
Thank you.